హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం నార్త్ ఇండియా ట్రిప్లోని మనం manali వెళ్తున్న తావులోని ఇప్పుడు ఛత్తీస్గఢ్ అడవుల్లోని ప్రయాణిస్తున్నాం. ఛత్తీస్గఢ్ అడవులు చాలా బాగుంటాయి, చాలా డీప్గా ఉంటాయి. అక్కడ మేము ఒక దగ్గర మధ్యలో వెళ్తుంటే ఇలాగ కొండముచ్చులన్నీ మా మీద అటాక్ చేసాయి, మా కార్ మీద. కాకపోతే బాగా ఎంజాయబుల్గా ఉంది. మేము అందరం గ్లాసులు వేసుకున్నాం. ఇలాగ ఛత్తీస్గఢ్లోని ఈ జర్నీ అంతా. ఒకవేళ ఫస్ట్ వీడియో ఉంది, ఫస్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే డే 1 వీడియో చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. దాంట్లో చాలా కష్టాలు ఉన్నాయి, ఛార్జింగ్ కష్టాలు. దీంట్లో ఏమో అంతా మనం ఛత్తీస్గఢ్ అడవులు మొత్తం చూడబోతున్నాం. ఛత్తీస్గఢ్ గురించి మొత్తం చెప్పబోతున్నాం ఈ వీడియో. ఎక్కడ మీరు కూడా మిస్ అవ్వకుండా చూడండి, మీకు నాలెడ్జ్ కూడా వస్తుంది. మీరు ఎక్కడికైనా వెళ్ళాలంటే మీ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి, అద్భుతంగా ఉండబోతుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటివి ఇంకా చాలా వీడియో ఉంది. మనం ఇంకా జర్నీ చాలా చేయబోతున్నాం. మొత్తం 6000 కిలోమీటర్ జర్నీ చేసాం ఇది ఈ ట్రిప్ మొత్తం. ఇలాంటివి ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, మినిమం ఒక 10-15 వీడియోస్ ఉన్నాయి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి అందరు కూడా. ఇందాక కోతులు ఎలా పాడు చేసాయి మొత్తం కార్నంతాను చూడండి. ఇవన్నీ సైడు, ఈ సైడు. ఇదైతే సర్వీసింగ్కి ఇవ్వాలి ఇప్పుడు కారు. ఈరోజు డే 2 అనమాట. ఈరోజు మనం ఆగ్రా వెళ్ళబోతున్నాం. ఇప్పుడు ఎక్కడంటే బిలాస్పూర్లో ఉన్నాం మనం. ఈ బిలాస్పూర్లోని చూడండి ఈ హోటల్లో స్టే చేసాము. హోటల్ మా జగదంబ ప్యాలెస్. పర్లేదు, బాగానే ఉంది. 2500కి రూమ్ ఇచ్చాడు అనమాట మా వాళ్ళు నలుగురికి కూడాను. ఇక్కడ నుంచి కూడా ఒక ప్రాబ్లం ఉంది, ఏంటంటే ఛార్జింగ్ ప్రాబ్లమ్స్, ఛార్జింగ్ కష్టాలు ఉన్నాయి. కాకపోతే ఈసారి జాగ్రత్తగా ఎత్తుక్కున్నాం అనమాట. ఎందుకంటే హైవే మధ్యలో ఒక లూప్ లైన్ చూపెట్టింది గూగుల్, అయినా సరే హైవే నుంచి వెళ్తున్నాం. మాకు 250 కిలోమీటర్లోని ఛార్జింగ్ స్టేషన్ ఉంది. ఇప్పటికైతే 80% ఉందన్నమాట. రాత్రి అక్కడ అదానీలో ఛార్జింగ్ పెట్టిన తర్వాత ఇక్కడికి ఒక 50-60 కిలోమీటర్లు వచ్చాము మేము. ఈ మిగతా బ్యాలెన్స్ అక్కడ 250 కిలోమీటర్స్ అక్కడ రీఛార్జ్ చేసుకొని, అదే ఛార్జింగ్ చేసుకొని అక్కడి నుంచి బయలుదేరుతాం. ఓకే, ఇప్పుడు మనం బయలుదేరేసాం బిలాస్పూర్లోని. ఈరోజైనా జాగ్రత్తగా సూపర్గా వెళ్తామా?
ఎస్, శుభ్రంగా వెళ్తామని కోరుకుందాం.
ఇబ్బందులు వస్తాయా? శుభ్రంగా వెళ్తాం ఈరోజు. ఈరోజు నిన్నంత టెన్షన్ రాకూడదు. ఇవన్నీ బిలాస్పూర్ చూపిస్తాను సిటీ. ఇవన్నీ కొద్దిగా పెద్ద సిటీ ఇది బాగా ఇక్కడ ఉన్నట్లోని. కాకపోతే ఇక్కడ కూడా ఛార్జింగ్ స్టేషన్లు ఉన్నాయి, కాకపోతే లోపల 20 కిలోమీటర్స్ వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే మన రేంజ్ 384 ఉంది. కాకపోతే టాటాది ఒక 250 కిలోమీటర్స్ దూరంలోని ఛార్జింగ్ స్టేషన్ ఉంది. దాని తర్వాత 300 కిలోమీటర్స్ అదాని ఉంది. రెండిట్లో ఏదో కన్ఫర్మ్ అవుతుంది. కాకపోతే ఏంటంటే మెయిన్ ఏంటంటే నిన్నట్లా కాకుండా ఈరోజు కొంచెం సెక్యూర్గా బాగా రీసెర్చ్ చేసి బయలుదేరాం. ఈరోజు అంతా మధ్య మధ్య లొకేషన్స్ అన్నీ సూపర్ లొకేషన్స్ అన్నీ ఏవేవో వచ్చి అన్నీ మీకు చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
ఇవ్వండి ఛత్తీస్గఢ్లో ఇలాంటివి ఉంటాయి అన్నమాట ప్రైవేట్ బస్సులు. మొత్తం అంతా కూడాను ఏ ఊరికి ఎక్కడికి వెళ్ళాలన్నా గవర్నమెంట్ కంటే ప్రైవేట్ ఎక్కువ ఉంటాయి. ఇంకా గవర్నమెంట్ అంటే లోకల్ సిటీలో రాయపూర్లో అలా ఉంటాయి. మ్యాక్సిమం అయితే మాత్రం ఏ ఊర్లో వెళ్ళాలన్నా లాంగ్ వెళ్ళాలంటే ఇలా ప్రైవేట్ బస్సులు ఉంటాయి. కొన్ని కొన్ని అయితే డబుల్ డెక్కర్లు అంటే స్లీపర్లు కూడా ఉంటాయి. నేను చాలాసార్లు చూశాను. రాయపూర్ నుంచి జగదల్పూర్ అటు స్లీపర్ బస్సులు కూడా ఉంటాయి. ఏ ఫోన్ చూడడం మానేసావు?
డాడీ, ఆకలేస్తుంది డాడీ.
ఆకలేస్తుందా? ఆకలేస్తుంది కానీ కాకపోతే ఇక్కడ ఓ ప్రాబ్లం ఉంది. ఇక్కడ 9 అయింది, మన దగ్గర అయితే 6 o'clock నుంచి స్టార్ట్ అయిపోతాయి వంటలు. ఇక్కడైతే 9, ఆల్మోస్ట్ 9 అయింది కానీ ఎక్కడ షాపులు అసలు తెరలే. మ్యాక్సిమం అన్నీ కూడా ఇంకా క్లోజ్లోనే ఉన్నాయి షాపులు కానీ హోటల్స్ కానీ. ఇదిగోండి మనం వచ్చేసరికి ఇగో రోడ్డు మధ్యలో కొండముచ్చు, ఎంత కొండముచ్చు ఉందో, చాలా పెద్ద కొండముచ్చు. ఛత్తీస్గఢ్ని రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అంటారు. ఇక్కడ చాలా రకాలు రైస్ వెరైటీస్ ఉంటాయి అనమాట. మినిమం ఒక 1000 పైనే ఉంటాయి. రైస్ కూడా చాలా బాగుంటాయి. మన సైడ్ కర్నూలు రైస్ ఎలా ఉంటాయో ఆ టైప్లో చాలా వెరైటీస్ ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా అదర్ స్టేట్కి వెళ్తే లావు రైస్ ఉంటాయి, కానీ ఇక్కడ చాలా మంచి పర్ఫ్యూమ్ రైస్, కాలామూచి అని ఉంటుంది ఇక్కడ రైస్, చాలా పర్ఫ్యూమ్ రైస్ అనమాట. చూడండి ఎక్కడికి వెళ్ళి ఇదిగోండి ఇండియన్ స్పీడ్ బ్రేకర్లు ఇవి. అస్సలు మొత్తం ఇలా రోడ్డు మీదే ఉంటాయి ఎక్కువ మ్యాక్సిమం. నైట్ టైం అక్కడే పడుకుంటాయి అనమాట. ఎంత అంటే డల్గా ఆలోచిస్తున్నావు, ఆకలేస్తుందా? ఇక్కడ అన్నీ సమోసాలు, ఉదయాన్నే సమోసా ఏం తింటాం, జిలేబీ, సమోసా, బజ్జీ తింటావా?
అవును,
మరి దొరకదు ఇడ్లీ, వడ, దోశ, ఉప్మా కష్టం. ఎలాగైతే
చూద్దాం దొరికి.
చూద్దామా. మొత్తం ఊర్లో అన్ని చిన్న చిన్న ఊర్లు ఉన్నాయి. ఇప్పటికైతే 9:30 అయింది, 9 అయింది. ఇంకా ఎంతసేపు 10 వరకు చూద్దాం. ఏం దొరకకపోతే సమోసా బ్రేక్ఫాస్ట్.
ఓకే.
మీకు ఓకేనా? సమోసా ఇష్టం నీకు, తింటావా? తింటా. ఉదయాన్నే పానీపూరి బండి పెట్టారు, తింటావా పానీపూరి? అయితే అది పర్లేదు.
తింటా.
ఉదయాన్నే
అది పర్లేదు.
ఉదయాన్నే తింటే జాడించి కొడతాయి మరి మోషన్స్.
పర్లేదు, సమోసా కన్నా బెటరే కదా.
సమోసా కానీ బెటర్, పానీపూరియా టేస్ట్లో బెటరా?
అంటే టేస్ట్లో బెటర్,
హైజీనిక్ ఏముంటుంది పానీపూరి?
హైజీనిక్ కాదు, టేస్ట్ ముఖ్యం.
టేస్ట్ ముఖ్యమా? సరే అయితే పానీపూరి తినేస్తా అయితే ఇప్పుడు. ఓకే. మొత్తం మీద పానీపూరి తినే ఛాన్స్ పోయింది. ఇక్కడ దోశ ఉంది, దోశ ఉందట. హోటల్ ఒకటి దొరికింది. దోశ తింటా పానీపూరియా?
దోశ.
దోశనా? హోటల్ చిన్న హోటల్ ఒకటి దొరికింది మధ్యలో. ఇడ్లీ కూడా ఉన్నట్టుంది.
ఛత్తీస్గఢ్ ఇడ్లీ చూడండి ఎలా వేసాడంటే ఇడ్లీ సాంబార్ వేసి
పానీపూరిలా డెకరేట్ చేసి
పైన బీట్రూటు, ఉల్లిపాయ,
క్యారెట్,
కొత్తిమీర అన్నీ వేసి చేసాడు. టేస్ట్ చెప్పి ఎలా ఉందో, ఎలా ఉంది? ఏ ఎక్స్ప్రెషన్స్ ఏ వెరైటీ వెరైటీ ఉన్నాయి. ఏం చెప్పట్లేదు ఏంటి? బాగాలేదా? సరే, బాగున్నా బాగోపోయినా వేరే స్టేట్ నార్త్ సైడ్ వచ్చినప్పుడు, వేరే స్టేట్కి వచ్చినప్పుడు తినాలి, ఓకేనా? కానీ दो डोसा डालिए, दो पूरी है आपके पास? पूरी पूरी हाँ
पूरी अभी नहीं बन पाएगा, सब्जी नहीं बना है ना,
अभी बनना है। अच्छा अच्छा, सब्जी नहीं बना है।
सब्जी का तैयारी चल रहा है।
अच्छा अच्छा, దోశలు వేస్తున్నారు ఇలాగా. ఇక్కడ ఎప్పుడు మన టిఫిన్లు దొరుకుతున్నాయంటే గ్రేటే కదా మ్యామ్. బాగానే వేస్తున్నారు. ఏక్ మే మత్ డాలియే మసాలా, ఏకి ప్లేన్ దేది. దోశ అయితే ఎక్సలెంట్గా వచ్చింది, బాగుంది. ప్యాజ్ మే డాలియే ప్యాజ్. ఉల్లిపాయలు అన్నీ వేసాడు. చూడండి ఎంత అందంగా ఉందో, చూసారు కదా. ఇదైతే బంగాళదుంప వేయించాము ఒక దాంట్లోని కర్రీ మసాలా అది, అదేమో ఉల్లిపాయలు కొత్తిమీర అన్నీ ఉన్నాయి. అందంగా అయితే ఉన్నాయి దోశలు, అందంగా అయితే ఉన్నాయి దోశ. బాగా వచ్చింది, బాగా వచ్చింది. ఓకే, దోశ చూడ్డానికి బాగుందా? తినడానికి ఎలా ఉంటుందో చూద్దాం. పచ్చి పులుసు సాంబార్ అన్నీ మిక్స్ అన్నీ మిక్స్ అయినట్టుంది కదా.
మిక్స్,
చూద్దాం. దోశ అయితే అన్ని ఫ్లేవర్స్ ఉన్నాయా?
ఉగాది పచ్చడిలో అన్ని ఫ్లేవర్స్.
తించుడు అప్పుడు వేయిద్దాం. ఏది ప్లెయిన్ బాగుంటే ప్లెయిను, మసాలా బాగుంటే మసాలా. చూడండి సాంబార్ వేసారు, చట్నీలు వేసారు. ఇక్కడ చట్నీ అందరూ ఉల్లి చట్నీ బాగా చేస్తున్నారు ప్రతి దగ్గర ఉంది. ఇది ఉల్లి చట్నీ, ఇది ఉల్లి చట్నీ. ఇది చట్నీ కూడా పోపు కూడా మంచి నూనె వేసి పెట్టారు. మరి నాకు తెలిసి ఇది ఏం చట్నీ అంటే, ఏం చట్నీ చట్నీ పల్లి కొబ్బరి అయితే కాదు, పుట్నాల పప్పు, కొబ్బరి పుట్నాల పప్పు, కొబ్బరి పుట్నాల పప్పు చట్నీ ఇది, లేదా ప్యూర్ కొబ్బరి అయినా అయి ఉండొచ్చు.
కొబ్బరి కూడా ఉంది.
చూద్దాం, టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో.
ఇప్పుడు వేడి వేడి దోశ వచ్చింది, ఛత్తీస్గఢ్ దోశ అనమాట.
టేస్ట్ చూద్దాం.
నువ్వు అది టేస్ట్ చూడు, నేను ఇదేంటంటే ఇగోండి మసాలా అనమాట. మొత్తం బంగాళదుంప అన్ని కూరగాయలు వేస్తారు, ఆలు
ఇది జస్ట్ ప్లెయిన్ ఆనియన్ dosa type.
ప్లేన్ ఇదైతే ప్లేను. ఇదిగోండి నేను ఫస్ట్ టేస్ట్ చూస్తున్నా, నువ్వు అది టేస్ట్ చూడు.
Taste చూద్దాం.
బాగుంది, ఇదైతే బాగుంది. కాదు మన మసాలా దోశ లేదు, డిఫరెంట్ ఉంది. ఇది ప్లేన్ దోశ చూస్తున్నా. నాకైతే మసాలా కంటే ప్లేన్ నచ్చింది. ఒకసారి షిఫ్ట్ చేసుకుందాం. నువ్వు చేసి చూడు, నీకు అది నచ్చచ్చేమో. నీకు ఇడ్లీ ఇందా నచ్చలేదు, మీ మమ్మీకి ఏమో అది నచ్చింది. అలాగా ఈ చట్నీ ఎలా ఉంది? ఇది ఈ చట్నీ ఉల్లి చట్నీ, ఇది చూద్దాం. ఉల్లి చట్నీ బాగుంది, పుల్ల పుల్లగా, ఇంకా వెరైటీ ఉంది అంతా అన్నీను.
ఇది బాగుంది.
నీకు బాగుందా? నీకు నచ్చిందా? అదే నాకు ప్లేను, నీకు మసాలా. సాంబార్ మాత్రం వెరైటీ సాంబారు, పులుసు అమ్మ. ఇది సాంబారు కాదు, ఇది పులుసు సాంబారు కూరగాయలతో చేసిన రకరకాల వెరైటీలు అన్నీ కలిపి చేసినట్టు ఉంది మొత్తం.
ఇది same samosa but in dosa batter type.
బాగుంది. ఇది సమోసా టేస్ట్, అందుకే నాకు నచ్చలేదు. మన వేరు ఉంటుంది, మసాలా మన వేరు ఉంటుంది. ఈ సమోసాలో వేసిన మసాలా దీంట్లో వేసినట్టున్నారు, అందుకే వెరైటీగా అనిపిస్తుంది. ఓకే, ఎనీవే పర్లేదు, మనకు దొరికింది సౌత్ ఇండియా టిఫిన్, అదే గ్రేట్. ఇప్పుడైతే టిఫిన్ చేసి బయలుదేరాము. ఈ పాప టిఫిను బాగుంది బాగుంది బాగోలేదు బాగోలేదు అని చెప్పి 2 దోశలు తినేసింది.
దోశలు బాగున్నాయి కానీ నాకు ఇడ్లీ నిజంగా నచ్చలేదు.
ఇడ్లీ నచ్చలేదా?
Everybody has their priorities.
కాకపోతే ఒకటి బాగుంది, బిల్లు బాగుంది. అంటే మేము ఎన్ని 4 దోశలు తిన్నామా? 4 దోశలు, ఒక ప్లేట్ ఇడ్లీ, 2 వాటర్ బాటిల్స్, 2 టీ అన్నీ కలిపి 300 తీసుకున్నారు.
ఒక 4 ఇడ్లీ. So
చాలా చాలా బాగుంది
very good price.
అని వీళ్ళ ఉద్దేశం. కాకపోతే నా ఉద్దేశం పర్వాలేదు, యావరేజ్ టిఫిను. కాకపోతే ఇక్కడ దొరకడం చాలా రేరు, దొరికింది ఎలాగోలాగా. ఛత్తీస్గఢ్లోని ఇంతకుముందు మేము వచ్చేవాళ్ళం చాలాసార్లు, 5-10 years back. అసలు ఏం దొరికి జిలేబీ, సమోసా దొరికింది.
Samosa.
ఇప్పుడు అంతలక్క కూడా ఇడ్లీలు దొరుకుతున్నాయి. కానీ మధ్యలో అన్ని నీలగిరి తోటలు, చాలా అందంగా ఉంది లొకేషను. మొత్తం నీలగిరి తోట ప్లస్ ఫారెస్ట్ అన్నమాట. ఇది ఫారెస్ట్ నుంచి వెళ్తున్నాయి ఇప్పుడు ఛత్తీస్గఢ్ ఫారెస్ట్. ఛత్తీస్గఢ్లోని చాలా మట్టుకి ఫారెస్ట్ అనమాట ఎక్కువ. మంచిది మన అంటే ఇండియాలో కల్లా ఎక్కువ ఫారెస్ట్ ఉంది ఛత్తీస్గఢ్లోనే. కాకపోతే ఇక్కడ కూడా ప్రాబ్లం ఏంటంటే నక్సల్స్ ప్రాబ్లం ఎక్కువ.
ఇప్పుడు అది తగ్గుతుంది. కాకపోతే అలాగా అదొకటే కానీ మొత్తం మీద అయితే ఫారెస్ట్లో అందుకే చాలా బాగుంటాయి కూడా ఇక్కడ. ఇవన్నీ ఛత్తీస్గఢ్ విలేజెస్ అన్నమాట. చాలా ఇంకా ఓల్డ్ స్టైల్లో ఉన్నాయి అన్నీ. పెంకుటిల్లు మంచిగా ప్రతి ఊళ్ళోనే ఒక గుడి, పండగల్లో బాగా చేస్తున్నారు. కాకపోతే ఎవరినైనా సైడ్ ఇమ్మనాలంటే చాలా కష్టం ఇక్కడ. మనలాగే మా సైడ్ కూడా అంతే, ఎవరినైనా సైడ్ ఇమ్మంటే చాలా కష్టం. ఇవన్నీ ఇంకా ఇక్కడ పెంకుటిల్లు కట్టున్నాయి. ఇది ఆరాప నది. ఇలాంటివి ఛత్తీస్గఢ్లో చాలా ఉన్నాయి నదులు. అందుకే ఇక్కడ రైస్ బౌల్, రైస్ బాగా పండుతుంది. ప్రతి 5 కిలోమీటర్లకి 10 కిలోమీటర్లకో లేకపోతే మ్యాక్సిమం ఓ 20-30 కిలోమీటర్స్ వెళ్తే చాలు ఇలా నదులు ఉన్నాయి అంతే. అందుకే బాగా వరిచేను ఇక్కడ బాగా పండుతుంది. అన్ని రకాల రైసులు ఇక్కడ. ఇక్కడ ఛత్తీస్గఢ్లో కూడా రోడ్స్ అస్సలు ఏం బాగోలేదు, చాలా వరస్ట్గా ఉన్నాయి రోడ్స్. కాకపోతే ఏంటంటే మనం ఇక్కడ తిరిగాం కదా మొత్తం ఒడిస్సాలో ఏ మూలకి వెళ్ళినా ఎటు వెళ్ళినా సరే అన్నీ సూపర్ రోడ్లు అన్నమాట. ఒక గాతలు లేవు, గుంతలు లేవు, అసలు నీట్ రోడ్స్ అన్న. పల్లెటూరులో కూడా రోడ్లు వేస్తారు. ఈ సేమ్ ఇదే పరిస్థితి మన ఆంధ్రాలో కూడా ఉంది చాలా ప్లేసుల్లోని. ఈ కష్టాలు మనకి ఆంధ్రాకి ఎప్పుడు తీరుతాయో, ఇలా ఛత్తీస్గఢ్లో వీళ్ళు బాధలు ఎప్పుడు తీరుతాయో, ఎప్పుడు మోక్షం వస్తుందో చూద్దాం. తొందరలోనే రావాలని కోరుకుంటున్నాం. చూడండి ఎంత వరస్ట్గా ఉందో రోడ్డు. ఇలాగైతే లాంగ్ జర్నీలు చేసిన వాళ్ళకైనా కొన్ని మనం ఎప్పుడో వస్తాం కానీ లోకల్లో ఉన్న వాళ్ళకి రోజు ఎంత ఇబ్బంది. ఇవ్వండి ట్రాన్స్పోర్ట్ వాళ్ళ కష్టాలు. పాపం ఆయన పైన ఒక రెండు బళ్ళు వచ్చాయి, పైన బండి వాళ్ళు డ్రైవర్లు వీళ్ళు ఈ కిందకు వచ్చారు. కరెక్ట్ ఈ గాతల్లో పడి పడి మొత్తం ఇవ్వండి ఇక్కడ ఆగిపోయింది అనమాట బండి. ఇది ఈ ట్రాన్స్పోర్ట్ ఇలా గాత గోతులు ఉంటే ఇబ్బంది ఇదే. ఇవ్వండి నదులు చెప్పాను కదా, ప్రతిసారి ప్రతి క్షణం ఒక 10-10 కిలోమీటర్లకి 5-5 కిలోమీటర్లకి ఇదిగోండి నది.
Javasana.
ఇది జవాస్ నదియా? జవాస్ నదియా? ఓకే. లొకేషన్ మాత్రం బాగున్నాయి, రోడ్లు కూడా బాగుంటే ఇంకా బాగున్నాయి. ఇవ్వండి మనకి ఘాటీ సెక్షన్ వచ్చింది. ఇవ్వండి పైకి ఇలా ఉన్న ఘాటీలో కూడా రోడ్డు అంత బాగోలేదు కానీ ఎన్నో చూడండి లొకేషన్ మాత్రం అదిరిపోయింది. సూపర్ లొకేషన్, అద్భుతంగా ఉంది లొకేషన్ అయితే. కానీ ఫారెస్ట్లో జర్నీ మాత్రం ఆహా. నీకు నచ్చిందా?
Yes.
నచ్చిందా?
So beautiful.
So beautiful కదా. ఒకటి ఉంది తెలుసా దీంట్లో గొప్పతనం, మనం ఫారెస్ట్ చూడకుండా స్పీడ్గా వెళ్ళిపోతామని ఇలా గాతల రోడ్లు వేసారన్నమాట వీళ్ళు, స్లోగా ఎంజాయ్ చేస్తూ వెళ్తారని.
అవును అంతే.
అవునా? అందుకే అన్నీ ఇలా గాతల రోడ్లు మంచి నీట్గా మనం టూరిస్టులు అందరూ స్లోగా స్టడీగా వెళ్ళాలని గవర్నమెంట్ ఇలా అరేంజ్ చేసింది అనమాట. ఫారెస్ట్లో జమ్మని వెళ్ళిపోతారు కదా ఏం చూడకుండా, అందరు కూడా స్లోగా స్టడీగా శుభ్రంగా వెళ్ళాలని ఇలా గాతలు.
బట్ చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా.
చాలా బ్యూటిఫుల్.
ఎవరైనా రండి ఇక్కడ ఛత్తీస్గఢ్, మామూలు అంత లాంగ్ కాకపోయినా ఫారెస్ట్ తిరిగి ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇక్కడ రండి. సూపర్ ఉంది అసలు. లొకేషన్లో అయితే మాత్రం అద్భుతం. ఇవన్నీ రోడ్లు మాత్రం ఇంకా అద్భుతం అనమాట. ఇవన్నీ పాపం రిపేర్ చేస్తున్నారు, జేసీబీ ఏదో తెచ్చారు. అంటే వర్షం ఒకటి పడట్లేదు, నిజంగా మన అదృష్టం. ఒకవేళ వర్షం పడి ఉంటే ఈ గాతల్లోనే ఉంటుంది, చెప్పవసరం లేదు ఇంకా మన పరిస్థితి.
ఇక్కడ ఇంకో చిన్న టెంపుల్ ఉంది.
ఇక్కడ టెంపుల్ ఉందా? ఏం టెంపుల్ అంటావు? బయటేమో ఆంజనేయ స్వామి బొమ్మ ఉంది. ఏది ఆంజనేయ స్వామి బొమ్మ ఏంటి వెరైటీ?
గణేశుడు.
ఆంజనేయ స్వామి కదా, గణేశుడా అక్కడ ఉంది చూడు ఆంజనేయ స్వామి. అగో అక్కడ ఉంది, నేను చూసింది. ఓ ఆంజనేయ స్వామి అక్కడ ఉంది, ఇగో గణేశుడు. కాకపోతే గణేశుడు ఏంటి వెరైటీగా చేశారు, బాగుంది. ఇంకా ఛత్తీస్గఢ్లో వినాయకుడిని ఇలా ఇలా చేస్తారేమో.
మాతాకి.
బంజారీ మాతాకి జై. నీకు కూడా హిందీ వచ్చింది చదవడం? హిందీ మాట్లాడడం వచ్చా నీకు?
కొంచెం కొంచెం తోడా తోడా ఆతా హై.
కొంచెం కొంచెం వచ్చా? ఇగో లారీలు గిఫ్ట్ అనమాట. ఈ రోడ్లో ఎవరైనా వస్తే ఇగో పాపం లారీ భయ్యాలకే ఈ ఇబ్బందులు అన్నీను. లాంగ్ వెళ్తారు, రోడ్లు బాగోపోతే పంచర్లు అయిపోవడం, కట్పెట్లు ఇరిగిపోవడం,
ఇప్పటికీ ఒక 5-10 లారీస్ చూసి ఉంటాం పాపం ఇలా అండి.
అందరూ పాడైపోయింది. అదే నేషనల్ హైవే మీద సాఫ్గా ఉంటే అసలు ఏ రిపేర్లు రావు.
కానీ it's really beautiful.
Really కదా, బ్యూటిఫుల్ కదా. ఇక్కడే ఉండిపోదాం ఇటు ఒక రోజు.
వద్దు.
వద్దా? ఫారెస్ట్లో ఉంటే ఎలుగుబంట్లు గట్టు ఉంటే నేను ఇంతకుముందు వచ్చినప్పుడు చూశాను, మన ఈ టైంలో కనబడట్లేదు. కానీ రోడ్డు పక్కనే చిన్న కోతిపిల్ల ఒకటి ఉంది, దగ్గర తీసుకెళ్తున్నాను. అది ఉంటుందో వెళ్తుందో చూద్దాం. పెద్దవి ఉన్నాయి, చాలా ఉన్నాయి కోతులు. ఇగో ఇగో ఇంకోటి వస్తుంది, ఇగో కోతి వచ్చింది.
ఓ డాడీ డాడీ ముందు చూడండి
ఏది? ముందు చాలా ఉన్నాయి, మనం 1-2 చూసాం. ఇగో చాలా కోతులు ఉన్నాయి. ఇగో ఫారెస్ట్లో వెళ్తే ఏం కనపడినా కనపడకపోయినా మాత్రం ఈ కోతులు మాత్రం కనపడతాయి. పాపం ఏవో అరటిపళ్ళు అలాంటివి, మన దగ్గర అరటిపళ్ళు ఉన్నట్టున్నాయి. అవన్నీ తీయండి తీయండి పెడదాం అరటిపళ్ళు.
ఎంత చిన్నగా ఉంది.
ఎంత చిన్న క్యూట్గా ఉన్నాయి. మన దగ్గర ఉన్నాయి 4 అరటిపళ్ళు ఉన్నాయి. ఇన్ని వాటికి ఎలా పెడతాం, వదిలే కొట్టుకుంటే. అయినా మనం ఫీడ్ చేయకూడదు కోతులకి, న్యాచురల్గా వదిలేస్తే అడవుల్లో ఉంటాయి, వాటికి దొరుకుతుంది ఫుడ్. మనం ఇస్తున్నాం అన్నీ అంతా జంక్ ఫుడ్కి అలవాటు అయిపోయి రోడ్డు మీదకి వస్తుంటాయి. మనం అలవాటు చేయకూడదు ఎప్పుడు కూడా కోతులకు, గుర్తుంచుకోండి. మనం ఫుడ్ పెడుతున్నాం అనుకుంటాం కానీ ఫుడ్ పెట్టకూడదు. బెదిరిస్తుంది ఇది.
ఓయ్ పిల్లిలాగా అరుస్తుందా? ఇగో ఇంకా ఉంది, ఇగో ఇది ముసలి కోతిలా ఉంది పాపం. పాపమేముంది లేండి కానీ ముసలి కోతి అంతే. ఏయ్ అది కూడా బెదిరిస్తుంది. చెట్టు మీద రెండు కోతులు. ఇగో చెట్టు, హై కెమెరా మాత్రం లాగేసుకోవద్దు మీరు. ఇవ్వండి ఛత్తీస్గఢ్ బస్సులు మొత్తం. ఇంకేమైనా జంతువులు కనబడతాయేమో చూద్దాం. కనబడతా అంటావా? ఇంకో జంతువులు కనబడతాయి అంటావా?
కనిపిస్తే కనిపించవచ్చు, కానీ కన్ఫర్మ్గా మంకీస్ ఇంకా కనిపిస్తాయి.
రోడ్డు మాత్రం ఎక్సలెంట్. మేము అలా వెళ్తున్నాం లేదో ఎదురుగా చాలా కొండముచ్చులు ఒక్కసారి ఉన్నాయని మేము ఆపాం అంతే. ఆపగానే మొత్తం కారు ఎక్కేసాయి. కాకపోతే ఇది చాలాసేపు నడిచింది, ఒక దగ్గర దగ్గర ఒక పావు గంట అరగంట మధ్యలో నడిచింది గేమ్. వాటికి దిగమంటే అలాగని మనం డోర్లు విండోస్ ఓపెన్ చేద్దామంటే లోపలికి వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ ఒకసారి ట్రై చేసాం, కాకపోతే ఇంతసేపు ఉంది కాబట్టి మీకు ఫాస్ట్ ఫార్వర్డ్లో చూపిస్తున్నాను. కాకపోతే చాలాసేపు అలాగని మనం స్పీడ్కి వెళ్తే అవి కిందన పడిపోయి దెబ్బలు తగులుతాయని మనం మెల్లగా చాలా మ్యాక్సిమం ఒక్కొక్కటి ఒక్కొక్కటి దింపుకొని చాలాసేపు పట్టిందనమాట. ఒక హాఫ్ అన్ అవర్ వరకు మమ్మల్ని ఆపేసాయి. ఇంకా తర్వాత ఇవి కాకుండా మా వెనకాతల బొల్ల వెనకాతల మళ్ళీ వేరే చిన్న కోతులు కూడా మెల్లగా వచ్చి మెల్లగా వెళ్తే అవి ఒక మా వెనకాతల అవి ఫాలో అయ్యేవి. ఇలాగ చాలా అనమాట. మొత్తం కార్ అంతా పైన టాప్ ముందు వెనకాతల మొత్తం అంతా చండాలం చేసే. ఇగో చూసారా పక్కన కోతులు ఉన్నాయి, అవి ఒకటి రెడీ. ఇంకా అలాగా మనం చాలాసేపు ఇంకా మొత్తం మీద మెల్లగా వదిలించుకున్నాం. ఎవరైనా ఒక మ్యాచింగ్ వచ్చింది మన ఛార్జింగ్ స్టేషన్ 38 కిలోమీటర్స్, కార్లో కూడా 138 చూపిస్తుంది. ఇవ్వండి 138 కిలోమీటర్స్ కరెక్ట్గా, అంటే ఒక 100 మిగులుతుంది మనకి. ఛార్జింగ్ స్టేషన్కి వచ్చాము. టాటా మోటార్స్ ఇక్కడ సర్వీస్ సెంటర్ ఉంది, ఇదిగో టాటా మోటార్స్ అని. ఇక్కడైతే ఛార్జింగ్ పనిచేస్తుంది కానీ కేవలం 30 కిలోవాట్ ఛార్జరే ఉంది. ఆ కిందది కుర్తి ఇప్పుడు పెడదాం. ఓకే, ఈరోజు అయితే రిస్క్ లేదు మనకి, ఇది హ్యాపీ అయిపోయినట్టే, నిన్నట్లా పడలేదు. ఛార్జింగ్ అవుతుంది కాదు, చిన్న ఛార్జర్ ఇది 30 కిలోవాట్. చూద్దాం ఒక 20-30% పెట్టేసి ముందుకెళ్దాం. ఇలా సెర్చ్ చేస్తే ఎక్కడ ఉందో. ఇందాక కోతులు ఎలా పాడు చేసే మొత్తం కార్నంతాను. చూడండి ఇవన్నీ సైడు ఈ సైడు. ఇదైతే సర్వీసింగ్కి ఇవ్వాలి ఇప్పుడు కారు. చూడండి మొత్తం కారు కూడా ఎలాగైపోయింది మొత్తం. ఏదైనా దీంట్లో వెళ్తే ఫ్లైట్లో వెళ్ళినట్టు ఉంటుంది కారు. xev9e చూడండి ఎలా బురద అయిపోయింది మొత్తం అంతాను.
మొత్తం బ్యాక్ ఫ్రంట్ మొత్తం మొత్తం కోటింగ్ అయిపోయింది అన్నమాట మొత్తం కార్కి. కానీ మేము ఇప్పుడు కార్ ఛార్జింగ్ పెట్టాము. ఇక్కడ ఎక్కడా కూడా ఒక హోటల్ కానీ ఏం లేదు. కాకపోతే మేము 1.5 అవర్ పడుతుంది. ఏం చేద్దాం శాస్త్ర అప్పటి వరకు?
వేరే రెస్టారెంట్
ఎక్కడ ఎంత దూరంలో ఉంది? 1 కిలోమీటరా అనుకోవడమేనా?
అనుకుంటా. మనకి
ఇక్కడే ఒక ఆటో తీసుకొని రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి భోజనం చేసి వచ్చేద్దాం ఈ దగ్గరలోనే. ఇప్పుడు ఆటోలో ప్రయాణిస్తున్నాం. 1 కిలోమీటర్ ఉంది దాబా. ఇలా కార్ ఛార్జింగ్ అవుతుంది. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. అంటే మన కారు ఉన్నా సరే ఇలా బయట ఊర్లకు వచ్చి అప్పుడప్పుడు ఇలాంటి ఛాన్సులు దొరుకుతుంటాయి మనం చేసుకోవడానికి కదా.
మధ్యప్రదేశ్లో ఆటో
ఆటో మధ్యప్రదేశ్లో ఆటోలో వెళ్తున్నాం. ఆటో భయ్యా హాయ్ చెప్తున్నాడు. ఇదిగో వచ్చేసింది దాబా మంది దావత్ రెస్టారెంట్. దీనికి మంచి రేటింగ్స్ ఉన్నాయి గూగుల్లో, అందుకే మేము వచ్చాం అనమాట ఇక్కడికి. లేకపోతే అంత తొందర రాము. ఛార్జింగ్ పెట్టిన తర్వాత ఎక్కడో తిందాం అనుకున్నా కానీ చాలా మందికి 5కి 5 ఎక్కువ మంది ఇచ్చారన్నమాట ఈ రెస్టారెంట్. ఎలా ఉంది సార్ సూపు?
యావరేజ్.
నాకైతే నచ్చింది. కాకపోతే మనం మ్యాంటిల్ సూప్ అడిగితే హాట్ అండ్ సోర్లా చేసి తీసుకొచ్చింది. నీకేమనిపించింది?
పర్లే, యావరేజ్.
పర్లేదా? యావరేజా? కాకపోతే నువ్వు ఎక్కువ వేసుకున్నావు, నేను చూడు తక్కువ వేసుకోవాలి. ఇలాగా ఒకటో రెండే వేసుకొని అంటే క్రంచీగా ఉంటుంది. అన్నీ వేసేసుకున్నాను అనుకో ఎక్కువ. తిన్నావు?
ఐఎమ్ ఆకలేస్తుంది అందుకదే.
అంతేనా?
What is quality తగ్గింది.
Rice chicken curry, pot chicken curry ఇది చాలా బాగుంది. ఇదేమో కర్డ్ రైస్, ఇదేమో నాన్ ఎగ్ బుర్జీ.
నాన్ పెట్టుకుంటుంది సాస్.
ఎవరికి నాన్ కావాలి? నాన్ చికెన్ సొక్క షేర్ కర్రీ. కొండలు అయితే భలే తెచ్చాడు, చూడాలి. అంటే ఫుల్ చెప్పుంటే నిన్నే తెచ్చిందేమో.
ఇంకొక నాన్ చెప్పండి.
ఇంకో నాన్ చెప్పిలా? రైస్ తింటారా?
నాన్
నానా?
రైస్ ఉందమ్మా చూసు.
ఎలా ఉంది నాన్ కర్రీ? ఎలా ఉంది?
గార్లిక్ లేదు,
ఇద్దరు థోడా ఇది అండి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
అలాగే ఉంది, ఏదోలా ఉంది, వింతలాగా ఉంది.
ఏదోలా ఉందా?
గ్రేవీ
వింతగా ఉందా? నేను చెప్తాను. మావాడు వింతలా ఉందన్నాడు, ఇది నేను ఎలా ఉందో నేను చెప్తాను.
తినప్పుడు
పర్లే, బాగానే ఉంది. ఒక్కొక్కరికి ఒకటి నచ్చట్లేదు. నాకు తెలిసి కర్డ్ రైస్ నచ్చకపోవచ్చు.
గార్లిక్ గార్లిక్
గార్లిక్ ఉదర్ దాల్ మొత్తం ఫుల్ గార్లిక్ తెచ్చేసారు, మొత్తం అంతా గార్లికే. బాగుందా? నీకు ఎలా అనిపించింది?
బాగుంది.
బాగుందా? మనోడికి వెరైటీ వెరైటీగా అనిపించింది. చికెన్ పీస్ ఏముంది?
టెండర్గా ఉంది.
టెండర్గా ఉందా? నీకెలా ఉంది? అది ఇదే వెరైటీ ఉంది, ఒక్కొక్కరికి ఒక గార్లిక్, ఫుల్ గార్లిక్. నీ ప్లేట్ లేదు, ఇదో గార్లిక్.
ఇలాగా
ఇలా ఎవరైనా ఎప్పుడైనా చూసారో ఒకసారి కామెంట్ చేయండి. మొత్తం గార్లిక్ గార్లిక్ వేస్తారు, మొత్తం తొక్కలు తీయలేదు, ఏం తీయలేదు. టేస్ట్ అయితే గార్లిక్ కూడా బాగుంది. ఇప్పుడు ఎగ్ బుర్జీ, ఎగ్ బుర్జీ కూడా టేస్ట్ బాగుంది. ఆల్రెడీ మావాడు కర్డ్ రైస్ కూడా టేస్ట్ చేశారట, ఎలా ఉంది?
పర్లే, యావరేజ్.
యావరేజా? ఇదే ఆటోలో వచ్చాము, మళ్ళీ షోరూమ్కి వచ్చేసాం మనం. జాగ్రత్త రోడ్డు దాటాలి, రండి.
అలాగే
వస్తే మన కార్ కూడా ఛార్జింగ్ అయ్యింది, కానీ 73% ఎందుకు ఎర్రర్ వచ్చి ఆగిపోయింది. షోరూమ్ నుంచి ఇక్కడ బయలుదేరాం. మొత్తం ఛార్జింగ్ మనకి 442 కిలోమీటర్స్ రేంజ్కి వచ్చింది. ఇక్కడైతే 30 కిలోవాట్ అవడం వల్ల చాలా టైం పట్టింది అనమాట. ఇలా మా భోజనాలు, ఆటో ట్రిప్ అన్నీ అయ్యాయి. ఇంకా బయలుదేరుతున్నాం. ఇంకా ఇక్కడ నుంచి మనం ఒక స్టాప్ ఏం లేదు. ఇక్కడ నుంచి ఆగ్రా మనకి 900 కిలోమీటర్లు, 900, 700, 600 చేంజ్ ఉంది.
600 చేంజ్.
అంటే ఉదయం బయలుదేరిన 950 ఉండేది, అంటే ఆల్రెడీ 350 వచ్చాము. ఇప్పుడు టైం 4 అవుతుంది. నైట్ ఎంతవరకు అయితే అంతవరకు డ్రైవ్ చేసి ఆపేసి రేపు మార్నింగ్ మనం ఆగ్రా వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ వీడియో ఆగ్రాలోని ఆగ్రా టౌన్ అంతాను, తాజ్మహల్ కూడా చూపిస్తాను. మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని తర్వాత మనం ఆగ్రా తర్వాత నెక్స్ట్ డెస్టినేషను ఎక్కడికి వెళ్ళబోతున్నానో ఆ వీడియోలో చెప్తాను. అందరు లైక్, సబ్స్క్రైబ్. ఇంకా మీ ఫ్రెండ్స్ ఎవరైనా ట్రావెల్ చేసిన వాళ్ళు, ట్రావెల్ వీడియోలు చూడాలని ఇష్టం ఉన్న వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. Thank you very much.